Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? అయితే బాగుండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. అమ్మవారి నవరాత్రుల్లో 8వ రోజు పూజ అండి, అష్టమి రోజు అనమాట. ఈరోజు కూష్మాండంతో చక్కగా అమ్మవారికి దీపాలు అయితే హారతి ఇచ్చేద్దాము. మణిదీప వర్ణన అయితే మా అత్తయ్య గారు నేను చదువుతున్నాం అనమాట.
మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిద్వీపానికి మహానిధులు, భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం, దేవదేవుల నివాసమే అదే కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడవున గలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలను సిగే 16 శక్తులు పరివారంతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి.
ఇలాగ మణిదీప వర్ణన చదివేసిన తర్వాత ఇంకా రాముడు వారి పల్లకి సేవ అయితే ఉందండి, అక్కడికైతే వెళ్ళిపోదాము. చాలా బాగుంటుందన్నమాట. పల్లకిని అయితే మనం మోసేద్దాం అనమాట కొంతసేపు.
అలాగా వెళ్తూ వెళ్తూ పల్లకి మన వీధి చివరికైతే వచ్చిందండి. చక్కగా ఒక బిందితో నీళ్లు, కొబ్బరికాయ, హారతి కర్పూరం, అగరబత్తులు అయితే తీసుకెళ్దాము. తీసుకెళ్ళి చక్కగా స్వామివారికి అలాగా నీళ్లు కాళ్ళ మీద అయితే పోస్తాం కదా, అలా అయితే పోసేద్దాం పదండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇలాగ కొంతసేపు పల్లకీ సేవలో పాల్గొని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. అమ్మవారికి అష్టమి రోజు పూజ అయితే చేసుకోవాలి కదా. ఇంకా గుమ్మడికాయలతో చక్కగా హారతి అయితే ఇచ్చేద్దాం, కూష్మాండ దీపం అనేది చూపించేద్దాం అమ్మవారికి. పదండి. ఇంకా మళ్ళీ ఇంకా వారాహి దీపం ఒకటి చూపించాలని నవరాత్రులు మొదటి రోజు నుంచి అనుకుంటున్నాను. ఈ రోజు అయితే కుదిరిందనమాట. చక్కగా వారాహి విగ్రహం అయితే ఇత్తడిది నా దగ్గర ఎంత ఉందండి. అది చక్కగా దాని ఎదురుగుండా దీపం వెలిగించేసి అమ్మవారికి చూపించడం అనమాట. ఆ విధంగా అయితే చేసాం పూజ. పదండి చూసేద్దరు కానీ పూజను కూడా.
అందరికీ శ్రీమాత్రే నమః. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను అనమాట. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.